Hi hello welcome again and welcome back to Being Suchi. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. వెల్, ఇంకెందుకు ఆలస్యం, ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోతూ మాట్లాడుకుందాం. నేను మార్నింగ్ రొటీన్ అని స్టార్ట్ చేశాను కానీ అది ఇంకేదో ఏదో అయింది. వీడియో మీరు చూస్తే అర్థమవుతుంది. సో ఫైవ్ ఓ క్లాక్ లేచి ఫ్రెష్ అయిన తర్వాత కొంచెం నాకు ఈ ఫీట్ పెయిన్ ఏదైతే ఉంటుందో దాన్ని తగ్గడం కోసం చెప్పులేసుకొని అటు ఇటు కొంచెం నడుస్తాను. నాకు అప్పుడు మజిల్స్ అన్నీ రిలీజ్ అవుతాయి అన్నమాట. నేను మార్నింగ్ మెంతుల్ వాటర్ తాగుతాను ప్రతిరోజు, నేను మీతో షేర్ చేయను అది. సో పౌడర్ అయిపోయింది. అదేంటి మొన్న స్టామియో చూపించావు కదా అనుకుంటున్నారేమో. నేను అదేం చేస్తానంటే హెయిర్ ప్యాక్ వేసేసుకున్నాను, ఉన్నది కదా అని చెప్పి. ఇంట్లో పౌడర్ ఎగ్జిస్టింగ్ది మనం చేసుకుంది ఉంది కదా, దీన్ని హెయిర్కి పెట్టుకుందాం అని పెట్టేసుకున్నా. సో అది అయిపోయాయి, ఇంట్లోది అయిపోయాయి. అందుకని ఇంకప్పుడు మార్నింగ్ మా మేడ్ వచ్చేలో ఫస్ట్ థింగ్ నేను ఏం చేశానంటే మెంతులు ఎర్రగా వేయించేసుకుని చల్లారి పెట్టుకుని మిక్సీలో వేసేసుకుంటున్నాను అనమాట. అసలు మెంతులు ఎందుకు యూజ్ చేయాలి అంటే, మీలో ఎవరికైనా పీరియడ్ క్రాంప్స్ ఉన్నా, ఓవర్ వెయిట్ ఇష్యూస్ ఉన్నా, నాలాగా డయాబెటీస్ ఉన్నా, ప్రీ డయాబెటిక్ స్టేజ్లో ఉన్నా మీరు తీసుకోవచ్చు. ఎప్పుడు తీసుకోవాలి? మీ డాక్టర్ని అడిగి మీ బాడీకి అది పడుతుందా లేదా అని. ఏదైనా అతిగా తీసుకోకూడదండి, మోషన్స్కి వాటికి కారణం అవుతాయి, ఇరిటేషన్ వస్తుంది మీ డైజెస్టివ్ సిస్టమ్. నేను ఇక్కడ ఒక చేత్తో కెమెరా పెట్టుకుని పోస్తున్నాను కాబట్టి కింద మీద అవుతుందని మూకుడులో పెట్టి పోసుకున్నాను. సో చక్కగా, అండ్ మదర్స్ ఎవరైతే ఫీడింగ్ ఇస్తారో వాళ్ళు పోస్ట్ డెలివరీ ఇది తాగితే మంచిగా మీకు ప్రొడక్షన్ కూడా ఉంటుంది అని అంటారు. And it has been proved చాలామంది నేను చూసిన వాళ్ళల్లో. ఇక్కడైతే మార్నింగ్ సీన్స్ ఏంటి, మా మేడ వచ్చే లోపల వెజిటబుల్స్ కట్ చేసుకుంటున్నాను. ఒక్కొక్క రోజు ముందే ప్రీ కట్ చేసి పెట్టుకుంటా. కొన్నిసార్లు చెప్పా కదా బద్ధకం, అట్లాంటివి ఏవైనా ఉంటే ఇట్లా చేస్తాను అనమాట. ఈ టైంలో తను రాగానే నేను ఫ్రెష్ అయిపోవడానికి వెళ్ళిపోతాను ఇంకా. సో యూజువల్గా వినాయక చవితి సండే మనకి కొంచెం అన్నీ ఉంటాయి కదా, పూజ రిలేటెడ్ స్ట్రెయిన్ అదంతా, అందుకని సండే చేసుకోలేదు. ఇక్కడైతే బెండకాయల్ని హెడ్స్ అండ్ టైల్స్ కట్ చేసిన తర్వాత మామూలుగా కట్ చేసి ప్లేట్లో పెట్టుకుంటున్నా. అవి ఈ లోపల ఏమవుతాయంటే ఫ్యాన్ కింద పెట్టేస్తాను కదా, మాప్ చేసి అంత అయ్యే టైంకి, నేను దీపం పెట్టే టైంకి ఆ తేమంతా తగ్గి వేయించినప్పుడు జిగురు ఉండదు. ఇంతకీ ఏం చేశాను తెలుసా, ఈ తర్వాత కంటెంట్ షూట్ చేయడం వదిలేసాను. కూర బాండీలో వేసాను, అవుట్కమ్ బాక్స్ ప్యాక్ చేయడం అవంతా ఇంకా తీయలేదన్నమాట. అలా జరిగిపోతూ ఉంటుంది. And actually Monday was a very hectic day నాకు. నేను urban clap బుక్ చేసుకున్నాను. మన ఇంట్లో చాలా కాక్రోచెస్ పిల్లలు వచ్చేసాయి అనమాట. చాలా చిరాగ్గా ఉంది. నైట్ నైట్ నైన్ అయితే చాలు అవి బయటకు వచ్చేస్తూ ఉంటాయి.
Hi hello welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారు కదా. నేను కూడా చాలా బాగున్నాను. వెల్, ఇవాళ మండే నైన్త్ ఆఫ్ సెప్టెంబర్. నేను అర్బన్ క్లాప్లో పెస్ట్ కంట్రోల్ది బుక్ చేసుకున్నాను అనమాట. మా ఇంట్లో ఎక్కడ లేనని కాక్రోచెస్ అనమాట. అసలు భూప్రపంచంలో ఉన్న కాక్రోచ్ అన్నీ మా ఇంట్లోనే ఉన్నంత ఏమంటారు ఎఫెక్ట్స్ ఇస్తాయి అనమాట. నైట్ నైన్ అయితే చాలు, ఇంట్లో మనుషులు ఉన్నారే అయ్యో పాపం అని కూడా వాళ్ళకి ఏ జాలి ఉండదన్నమాట. అలా వచ్చేస్తే వాళ్ళ సొంత ఇల్లులాగా వాక్ చేస్తే ఈఎంఐలు లోన్కి పే చేసుకునేది మా ఆయన, అవి నివసిస్తూ ఉంటాయి. నైన్ ఓ క్లాక్ నుంచి నైట్ షిఫ్ట్ చేసేస్తూ ఉంటాయి. చాలా ఎక్కువైపోయాయి అనమాట. చికాగ్గా కూడా ఉంది. లాస్ట్ మంతే చేయించుకుందాం అనుకున్న శ్రావణ మాసం, అప్పుడు కొంచెం ఈ వానలు చికాకు ఎక్కువగా ఉంది. ఇంక ఇప్పుడు కొంచెం ఈ వీక్ అయితే best, so that one two వీక్స్లో మళ్ళీ దసరా క్లీనింగ్ ఎలాగా ఉంటుందని ఇంకా బుక్ చేశాను. అది ఎలా బుక్ చేసుకోవాలి ఏంటి అన్నది నేను ఒక స్క్రీన్ రికార్డింగ్ చేశాను, నేను యాడ్ చేస్తాను కూడా, మీకు ఈజీగా ఉంటుంది, హెల్ప్ అవుతుంది. మనకి ఇంతకుముందు ఈ సైజులో బొద్దింకలు వచ్చేవి గుర్తుందా? ఇప్పుడు ఏంటో ఇంత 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 చిన్న చిన్న చిన్నవి వస్తున్నాయి. అవి కళ్ళకు కనపడవు, క్లీన్ చేస్తున్నప్పుడు ఏమీ కనపడవు, ఎగ్సో లేకపోతే వాటి ఎక్స్క్రీటానో మాత్రమే కనిపిస్తున్నాయి. బట్ అవి నైట్ టైం మాత్రం ఎక్కడి నుంచి అయితే వస్తున్నాయో తెలియట్లేదు, దాక్కొని పగలంతా. సో వాటికి వాటితో ఒక చెక్ అయితే పెట్టించబోతున్నాను నేను. Let's see how it works. చాలా ఛానల్స్లో, యూట్యూబ్ ఛానల్స్లో చూసాను అనమాట గతంలో, అర్బన్ క్లాప్లో పెస్ట్ కంట్రోల్ బాగుంది అని. ఫస్ట్ వాళ్ళు ఏం చేస్తారంటే ఇవాళ వచ్చి మొత్తం తీసేసి స్ప్రే, లిక్విడ్ స్ప్రే ఒకటి చేస్తారు అని ఉంది. దాని తర్వాత ఫిఫ్టీన్ డేస్ అంటే టూ వీక్స్ తర్వాత వచ్చి జెల్ అప్లై చేస్తారు. అండ్ వన్ ఇయర్ తర్వాత కూడా ఎవరికి రాలేదు అని ఉందన్నమాట. మన అదృష్టం ఎలా ఉందో చూడాలి, ఇవాళ పరీక్షించబోతున్నాను. ఇంకా వెయిట్ చేస్తాను. యాక్చువల్ స్లాట్ నైన్ ఓ క్లాక్కి, నేను కాల్ ఆన్సర్ చేయలేదని వాళ్ళు కొంచెం లేట్గా వస్తున్నారంట, మరేమో తెలీదు. సో చూడాలి ఇది వర్క్ అయిందా లేదా మనం చూద్దాం మన ఛానల్లో. అప్పటి వరకు చూస్తూ ఉండండి. వాళ్ళు వచ్చాక ప్రాసెస్ అంతా స్టార్ట్ చేస్తారు కదా, నేను ఈ బిట్స్ అండ్ పీసెస్ కూడా యాడ్ చేస్తాను ఇవాళ.
మీలో ఎవరికైనా తెలియకపోతే ఎలా బుక్ చేసుకోవాలో చూడండి. ప్లే స్టోర్లో urban Clap అని సర్చ్ ఆప్షన్లో కొడితే మీకు అర్బన్ కంపెనీ అని వస్తుంది. అందులో మీరు క్లీనింగ్ అండ్ పెస్ట్ కంట్రోల్లో చూస్తే కింద పెస్ట్ కంట్రోల్ అని ఉంటుంది. మళ్ళీ పెస్ట్ కంట్రోల్లో మంచం మీద ఉండే నులి పురుగులు ఇలాంటివా, చెదలకా, కాక్రోచులకి, పురుగులకా అని ఉంటుంది. Cockroaches, ants and general pest control అని సెలెక్ట్ చేసుకుంటే మీకు మల్టిపుల్ ఆప్షన్స్ ఇస్తుంది. ఓన్లీ బాత్రూమ్ కిచెన్ కావాలా, ఎంటైర్ హౌస్కి కావాలా, one B H K, two B H K, three B H K, bungalow, four B H K, five B H K, ఇలా మల్టిపుల్ ఆప్షన్స్ ఉంటుంది. ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది. కిచెన్లో మొత్తం సామాన్లన్నీ వాళ్ళే బయట పెట్టి స్ప్రే చేసేసి వెళ్ళిపోతే పదహారు వందలు ఎంతో, లేదు మేము సామాన్లు పెట్టుకోగలము అనుకుంటే దానికి పదమూడు వందలు పద్నాలుగు వందలు ఉంటుంది. చూస్తున్నారు కదా ఈ విధంగా. నేనైతే ఫుల్ టూ బిహెచ్కే యుటెన్సిల్ రిమూవల్దే సెలెక్ట్ చేసుకున్నానండి. Because నేను ఒక్కదాన్ని చేసుకోవాలి, వాళ్ళు బయట అట్లీస్ట్ పెట్టేసి వెళ్ళిపోతారు, తర్వాత కడుక్కుని సర్దుకోవాల్సిన డ్యూటీ అని నేను చేసుకోగలుగుతాను. Because ఎక్కువగా స్ట్రెయిన్ తీసేసుకోవాల్సిన అవసరం లేదు హండ్రెడ్ రూపీస్ డిఫరెన్స్లో ఉన్నప్పుడు అని నా పర్సనల్ ఒపీనియన్. సో నేను అదే అయితే బుక్ చేసుకున్నాను. ఇక్కడ అదే మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా మనం ప్రొసీడ్ చేయాలి. ఇంకా అంతకు మించి చూపిస్తే అడ్రస్ వస్తుందని ఆపేశాను అనమాట. సో తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ అపార్ట్మెంట్ కల్చర్ అంతా బొద్దింకలు ఎక్కువ వస్తాయి అందట్టు ఇప్పుడు చెప్పాను కదా ఇందాక, చిట్టి చిట్టి వస్తున్నాయి అనమాట. అండ్ నైట్ అయితే నాకు ఎవరైనా మా ఇంటికి వచ్చినప్పుడు ముందర తల కొట్టేసినట్టు అవుతుంది. మా ఇల్లు చూడ్డానికి నీట్గానే ఉంటుంది, పడి పడి చేస్తూనే ఉంటా. బొద్దింకల్ని మనం ఏమీ చేయలేం. బట్ ఎవరైతే వచ్చారో క్లీనింగ్ చేసాతని మాటలు విందాం ఇప్పుడు ప్రాసెస్. రాత్కో
ठीक है, किचन को पूरा खाली कर देते हैं, खाली करके स्प्रे करते हैं। स्प्रे करने के दो से तीन घंटे तक ऐसी किचन छोड़ दीजिएगा। उसके बाद आप मॉप कर सकते हैं। मॉप करने के लिए हल्का सा बकेट में पानी डाल के, लाइजल डाल के, कपड़े डाल के, कपड़े को ऐसा निचोड़ के खाली डस्टिंग करना है, ज़्यादा पानी डाल के क्लीन मत कीजिएगा। उसके बाद आप क्लीन करने के बाद सामान सब लगा सकते हैं। रूम में क्या कॉर्नर कॉर्नर स्कैटिंग पे स्प्रे करेंगे, ओके ना मैम। स्प्रे करने।
అంతా నార్మల్గా కార్నర్స్లో స్ప్రే చేస్తారు, వార్డ్రోబ్స్ ఏమీ తీయకుండా. నెక్స్ట్ విజిట్ వచ్చినప్పుడు ఇంచ్ టు ఇంచ్ కార్నర్స్ దగ్గర ఎక్కడ పడితే అక్కడ వాళ్ళు మనకి చక్కగా జెల్ పెడతారు. ఫస్ట్ విజిట్లో ఫార్టీ పర్సెంట్ రిమూవ్ అవుతుంది అని చెప్తారు. సెకండ్ విజిట్కి వచ్చేటప్పటికి రిమైనింగ్ సిక్స్టీ కూడా పోతాయి. అండ్ మా దగ్గర ఒక జెల్ ఉందన్నాను కదా, అది కొనుక్కోండి థౌజండ్ రూపీస్ అని బిజినెస్ కూడా చేయడానికి ట్రై చేశారు. అంత అవసరం లేదు భయ్యా, వ్యాలిడిటీ అంటే గ్యారంటీ ఏంటి, ఎన్ని డేస్ ఉంటుంది అంటే పక్కా త్రీ మంత్స్ అయితే ఉంటుంది అని అంటున్నాడు అనమాట. సో నేను అరౌండ్ ఫోర్ ఓ క్లాక్ ప్రణవ్యని మా మమ్మీ ఇంట్లో దింపేసి ఇంటికి వచ్చి చూస్తే అక్కడక్కడ ఆ స్మెల్కి అట్రాక్ట్ అయి పడిపోయినవి చూడొచ్చు ఇక్కడ. అతను ఏం చెప్పాడంటే ఫస్ట్ చూసి పెద్దగా ఏం లేవు అన్నాడు. ఉండరా సామి నువ్వు, లోపలంతా ఒక కబోర్డ్ ఉంటుంది, దాంట్లో యూస్ చేయని సామాన్లు ఉంటాయి కదా, అవి తీసావంటే నువ్వే భయపడతావు. లేదండి మీ ఇంట్లో కంపేరిటివ్లీ చాలా తక్కువ, నేను ఒక వీడియో చూపిస్తాను ఉండండి అని చూపించారండి. తల్లో పేలు ఉంటాయి చూడండి, మనం ఇన్స్టాగ్రామ్ రీల్స్లో చూస్తాం ఆ విధంగా బొద్దింకలు అనమాట వాళ్ళ ఇంట్లో ఒకళ్ళకి చి ఇంకా చిన్న చిన్నవి. సో ఈ పర్టిక్యులర్ కార్నర్ సిలిండర్ అసలు స్పాట్. మేము ఏం చేసామంటే సిలిండర్స్ బయట పెట్టించుకొని ఇక్కడ మిసిలీనియస్ పెద్ద పెద్దవి బేసన్లు అలాంటివన్నీ పెట్టుకుందాం, పెద్ద గిన్నెల టైప్వి అని వదిలేసాను నేను. అండ్ ఎక్కడైతే బేకరీ రిలేటెడ్ స్టఫ్ వాడనివి పైన పెట్టానో మనకి మూమెంట్ ఎక్కువ ఎక్కడ లేదో అక్కడ బొద్దింకలు ఎక్కువ అయిపోయాయి నా అబ్జర్వేషన్లో. సో యూజువల్గా రాత్రి అయితే చాలు బాబోయ్ వాకింగ్కి వచ్చేస్తాయి అన్నమాట. ఈ ప్రాసెస్ అంతా జరుగుతోంది. పొద్దున్న వచ్చి నేను ప్రణవికి లంచ్ బాక్స్ మా మమ్మీ ప్యాక్ చేస్తుంది, యూనిఫామ్ అవి పట్టుకెళ్దామని వచ్చేటప్పటికి కబోర్డ్లో వేలు పెట్టేసుకున్నాను, వాచిపోయింది.
आपका शर्ट।
బట్ స్టిల్ ఎవరు చేస్తారు, మన పని మనమే చేసుకోవాలి కదా. ఒక గిన్నెలో వాటర్ తీసుకుని కర్పూరం ఎక్కువ తీసుకున్నాను, ఎందుకంటే ఆ స్ప్రే స్మెల్ చాలా డామినేటింగ్గా ఉంది ఇల్లంతా. కర్పూరం water at the same time Lysol water రెండిటితో తీసుకొని నేను వైపింగ్ అయితే చేసుకుంటున్నాను కబోర్డ్స్.
దానికి క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను. ట్రైపాడ్ పెట్టుకున్నాను కానీ ఆన్ చేసుకోవడం మర్చిపోయానండి. నెక్స్ట్ డే వీడియోలో నేను మీతో ఆర్గనైజ్ చేసిందైనా అట్లీస్ట్ పెట్టు ఆర్గనైజ్ చేసేటప్పుడు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఈజీగా ఇంకా ఏ పురుగులు అలాంటివి రాకుండా ఉండడానికి నేను కర్పూరం వాటర్ యూస్ చేశాను. ఇది కూడా మా ఫ్రెండ్ సజెస్ట్ చేస్తే, లైజాల్ ఎందుకు కర్పూరంతో ట్రై చేయంటే, ఇంకా పచ్చకర్పూరం కూడా వేసుకోవచ్చు ఫ్రెష్నెస్ కోసం. సో అదనమాట ఇవాళ వీడియో. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కామెంట్ చేయండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్. కబోర్డ్స్ తుడిచేసి ఆల్రెడీ వీటిలో నేను రన్నర్స్ వేసుకున్నాను కదా, అవి కూడా వాషబుల్ అనమాట. వాష్ చేసేసి డ్రైయింగ్కి పెట్టి ఈ వీడియో ఎడిట్ చేసి మీతో షేర్ చేసుకుంటున్నాను. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye for now. Thank you for watching.